Do better, and I can't thank you enough. I love you. Thank you so so.
తాజాగా సోషల్ మీడియాలో samantha పెట్టిన ఎమోషనల్ పోస్ట్ వైరల్ అవుతుంది. అది కూడా samantha naga chaitanya sobhita dhulipalaతో పెళ్లి చేసుకున్నాక ఫస్ట్ టైం samantha naga chaitanya గురించి సంచలన కామెంట్స్ చేసింది. తెలుగు ఇండస్ట్రీలో క్యూట్ క్రేజీ కపుల్ గా పేరు తెచ్చుకున్నారు అక్కినేని naga chaitanya, హీరోయిన్ samantha Ruth Prabhu. కొన్ని సంవత్సరాల పాటు ప్రేమించుకొని పెద్దల అంగీకారంతో రెండు వేల పదిహేడులో పెళ్లి పీటలెక్కారు చేశాం. ఇక పెళ్లి తర్వాత ఇద్దరూ కలిసి మజిలీ సినిమాలో భార్యాభర్తలుగా నటించి మెప్పించారు. కొన్నాళ్ళు బాగానే ఉన్న వీరి కాపురం ఊహించని విధంగా విడాకులు ప్రకటించి అందరికీ ఒక్కసారిగా షాక్ ఇచ్చారు. విడాకులు తీసుకున్నాక సింగిల్ గానే ఉంది samantha. కానీ చైతన్య మాత్రం sobhita dhulipalaతో రీసెంట్ గా పెళ్లి బంధంలోకి అడుగు పెట్టాడు. ఇప్పటికీ samantha naga chaitanya ఫోటోలను తన సోషల్ మీడియా ఖాతాలో ఉంచుకుంది. కానీ naga chaitanya మాత్రం శోభితాతో పెళ్లికి ముందు చైతన్య samantha ఫెరారీ కారులో ట్రాక్ పై దిగిన ఒక్క ఫోటోను కూడా డిలీట్ చేశాడు. కానీ మజిలీ సినిమా ఫోటోని మాత్రం అలాగే ఉంచాడు. ఇక ఈ సందర్భంగా samantha ఇండైరెక్ట్ గా thank you చెప్పాలనుకుంటున్నాను. నాతో ఉన్న జ్ఞాపకాల్ని ఒకరు తుడిచేశారు, కానీ ఇతరులతో నేనున్న జ్ఞాపకాల్ని మాత్రం అలాగే ఉంచారు. దేనికో కానీ నాకు ఆ జ్ఞాపకాలకి మిస్ you చెప్పాలని ఉంది అంటూ samantha నెట్టింట్లో ఒక పోస్ట్ షేర్ చేసింది. ఇక దీనిని చూసిన నెటిజన్లు samantha naga chaitanyను ఉద్దేశించి ఆ పోస్ట్ చేసిందంటూ కామెంట్లు పెడుతున్నారు.